ఏంజల్ బ్రోకింగ్లో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడ్ చేసి 10 షేర్లు బోనస్గా పొందండి. జస్ట్ సైన్ అప్ అయితే చాలు. మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేయండి. ఆ తర్వాత పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అప్లోడ్ చేయండి. ఆ తర్వాత ఓ సెల్ఫీ, ఓ ఈ సైన్ చేస్తే చాలు. మీ అకౌంట్ 24 గంటల్లో యాక్టివేట్ అయ్యాక మా నంబర్కి యాక్టివేట్ అని వాట్సాప్ చేయాలి. ఆ తర్వాత మీ డీమ్యాట్ అకౌంట్లో మేము చెప్పిన 10 బ్యాంకింగ్ షేర్స్ బై చేసి స్క్రీన్ షాట్ పెడితే చాలు. ఆ అమౌంట్ మీకు యూపీఐ ద్వారా పంపిస్తాము. అంటే మీకు 10 షేర్లు బోనస్ గా వచ్చినట్టే. ఆ తర్వాత మీరు ఆ షేర్స్ ని సెల్ చేసుకుంటారో ఇన్వెస్ట్ చేసుకుంటారో మీ ఇష్టం. డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా మాత్రమే మీకు ఈ బోనస్ షేర్లు వస్తాయన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి. తీవ్రవాదులంతా కూడా పాకిస్తాన్ నుంచి వచ్చిన వారే. వీళ్ళంతా కూడా హై వాల్యూ టార్గెట్స్ ని ఎంచుకుంటారు. అంటే ఆర్మీ వెహికల్స్ ని గురిపెట్టడం, ఆర్మీ వాళ్ళని చంపేయటం, ఇక సరిహద్దు దాటి జనాల్లోకి వచ్చారంటే భారీ పేలుళ్లకు ప్లాన్ చేయటం. అయితే ఇలాంటి తీవ్రవాదులు ఓ అమ్మాయిని చంపేందుకు దేశం దాటి దేశం వచ్చారు. అంటే మన ఇండియాలోకి చొరబడ్డారు. అది కూడా 30 ఏళ్లు నిండని ఓ మహిళ కోసం. ఆమెను టార్గెట్ చేశారు. ఆమె పేరు rukhsana. మరి ఆమె మీద అంత పగెందుకు? తీవ్రవాదులకు ఆమె ఏం అన్యాయం చేసింది? దాని వెనుక పెద్ద చరిత్రే ఉంది. 2009లో ఉదయం జమ్మూ కాశ్మీర్లోని రాజౌరి జిల్లాలోని అటవీ ప్రాంతం నుంచి ముగ్గురు తీవ్రవాదులు వచ్చారని నిఘా సమాచారం అందింది. దీంతో కమాండాల నుంచి ఆర్మీ, జమ్మూ పోలీసులు జల్లెడ పడుతూ ఉన్నారు. మరోవైపు ఆర్మీ డాగ్స్ కూడా వేరే వ్యవహారం చేస్తున్నాయి. సాయంత్రానికి ఆర్మీ డాగ్స్ తీవ్రవాదుల రూట్ను పసిగట్టేశాయి. దీంతో కమాండోలు భారీగా చేజ్ చేస్తూ ఉన్నారు. ఇక కొండ ప్రాంతం పైకి పోలీసులు వస్తున్నారని గమనించిన తీవ్రవాదులు ఎటు వెళ్లాలో ఎటు పారిపోవాలో కూడా తెలియక అయోమయానికి గురయ్యారు. కొద్ది దూరం పరిగెడితే అడవిలోకి దూరొచ్చు. కానీ ఈలోపే హైట్ మీద ఉన్న పోలీసులు స్నైపర్స్తో కాల్చేస్తారని భయపడ్డారు. ఇక ఏం చేయాలో తెలియక కొండ మధ్యలో ఉన్న ఓ ఇంట్లోకి చొరబడ్డారు. పోలీసులు ఉదయం నుంచి వేటాడుతూ ఉన్నారు. దీంతో కనీసం తినడానికి కూడా తిండి ఏమీ దొరకలేదు. నీళ్లు కూడా సరిగా తాగలేదు. ఇక ఆ ఇంట్లోకి చొరబడగానే వెంటనే నీళ్లు తాగి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గరున్న ఆహారంతో పాటు ఏది దొరికితే అది తినేశారు. ఆ ఇంట్లో అప్పటికి 21 ఏళ్ల రుఖ్సానాతో పాటు ఆమె సోదరుడు, ఆమె తల్లిదండ్రులు ఉన్నారు. సాయంత్రం వేళ వాళ్ళక్కడ సేద తీరుతూ ఉన్నారు. rukhsana వంట చేయడానికి సిద్ధమైంది. అయితే వీళ్ళందరినీ కూడా అక్కడికి పిలిచి భయపెట్టారు. కదిలితే చంపేస్తాం, నోరు మూసుకొని కూర్చోమని బెదిరించారు. వాళ్ళు లష్కరే తీవ్రవాదులని రుఖ్సానాకు క్లియర్గా అర్థమైంది. అయితే వారి లీడర్ ఇంట్లోనే పొజిషన్ తీసుకొని మిగతా ఇద్దరిని వారి ఇంటి కిందికి భాగంలో ఉన్న రాతి గోడ వెనకాల పొజిషన్ తీసుకోమని చెప్పాడు. కిటికీలో నుంచి బయటకు కాల్పులు జరపాలనేది ఆ తీవ్రవాది ప్లాన్. అయితే rukhsana మొదట భయంతో వణికిపోయింది. కమాండోలు వస్తే ఆ ఇంటి మీద కూడా కాల్పులు జరుపుతారు, తమ ఇల్లు ధ్వంసమవుతుంది. ఆ క్రమంలో గ్రెనేడ్లు విసిరినా, బుల్లెట్లు భారీగా వచ్చినా కూడా తన తల్లిదండ్రుల ప్రాణాలు, తమ ప్రాణాలు పోవచ్చని అనుకుంది.
కిటికీలో నుంచి పొజిషన్ తీసుకుని AK-47తో రెడీగా ఉన్నాడు లష్కర్ తీవ్రవాది. అంటే కింద ఇద్దరు, పైన మాత్రం ఒకడే ఉన్నారు. వాడే ఈ rukhsana. ఆమె తమ్ముడు ఆమె తల్లిదండ్రులకు కాపలాగా ఉన్నాడు. అలాగే అప్పుడప్పుడు బయటకు చూస్తూ ఉన్నాడు. మొత్తానికి వాణ్ణి గమనించిన rukhsana వాడికి మెదడు లేదు అని మాత్రం అర్థం చేసుకుంది. తుపాకీ చూపిస్తే rukhsana భయపడుతుందనుకున్నాడు. తన దగ్గరున్న గ్రెనేడ్లు చూపించి బెదిరించి కూర్చోబెట్టాడు. సరిగ్గా బయటకు చూస్తూ పోలీసుల మీద కాల్పులు జరుపుదామని వెయిట్ చేస్తూ ఉన్నాడు. దాదాపుగా అరగంట సేపు బిక్కుబిక్కుమంటూ rukhsana సహా అంతా కూడా ఓ మూలన కూర్చున్నారు. అయితే rukhsana వీరు వచ్చే ముందే వంట చేయడానికి సిద్ధమైంది. ఆ కూరగాయల కోసే కత్తి కూడా అక్కడే ఉంది. ఆ తీవ్రవాది పోలీసుల కోసం తలను కాస్త బయటకు పెట్టి చూసే ప్రయత్నం చేస్తుంటే తమ్ముడికి సైగ చేసింది rukhsana. అతనికేమీ అర్థం కాలేదు. అయినా సరే లేచి కత్తితో తీవ్రవాది మెడపై ఒకే పోటు పొడిచింది. అతను వెంటనే AK-47ను వారి వైపు గురిపెట్టబోవడంతో rukhsana తమ్ముడు కూడా అతని మీద పడ్డాడు. ఇద్దరు అతన్ని నొక్కి పట్టారు. మెడకు తీవ్రంగా గాయం కావడంతో పోరాడలేకపోయాడు. చివరకు rukhsana అక్కడ పడి ఉన్న AK-47తో అతన్ని 3 రౌండ్లు కాల్పులు జరిపి చంపేసింది. బయట ఉన్న తీవ్రవాదులకు లోపలేం జరుగుతుందో అర్థం కాలేదు. ఇంటి వైపు వస్తుంటే చేతిలో తుపాకీతో ఉన్న rukhsana కనిపించడంతో కాల్పులు జరపడానికి ప్రయత్నించారు. అయితే వాళ్ళు సిద్ధంగా లేరు. వెంటనే rukhsana ఆమె దగ్గరున్న AK-47తో ట్రిగర్ మీద చేపెట్టి బుల్లెట్ల వర్షం కురిపించేసింది. అంతే, ఆ ఇద్దరు తీవ్రవాదులు కూడా చనిపోయారు. ఈలోపు ఆ ఇంటి దగ్గరకు పోలీసులు చేరుకున్నారు. తానే చంపానని rukhsana వారి దగ్గరకు వెళ్లి చెప్పడంతో కమాండోలు చూసి షాక్ అయిపోయారు. అయితే మరో తీవ్రవాది పారిపోయాడని చెప్పారు. ఇక rukhsana ధైర్యాన్ని మెచ్చుకున్న నాటి కేంద్ర ప్రభుత్వం ఆమెకు బ్రేవరీ అవార్డు ఇచ్చింది. అంతేకాదు, అప్పుడు ఆమెకు 10 పాస్ కాకున్నా కూడా నాడు స్టేషన్ అసిస్టెంట్ ఇన్స్పెక్టర్ ఉద్యోగం ఇచ్చింది జమ్మూ సర్కార్. ఇప్పుడు ఆమె ఎస్ఐగా ఉద్యోగం చేస్తున్నారు. అయితే లష్కరే తీవ్రవాదులు రుక్సానాను చంపేందుకు ఎప్పటికీ ప్రయత్నిస్తున్నారు. కొద్ది నెలల క్రితం కూడా రెండోసారి ఆమె ఇంటిపై గ్రెనేడ్లు విసిరి నానా బేభత్సం చేశారు. కాకపోతే ఆర్మీ వారిని హై సెక్యూరిటీ ఉన్న పోలీస్ క్వార్టర్స్ కు తరలించింది. రాత్రికి రాత్రే షిఫ్ట్ చేసేశారు. ఇప్పుడు rukhsana ఎక్కడ తీవ్రవాదులున్నారని తెలిసినా సరే బెబ్బులిలా ధైర్యంగా ముందుకెళ్తుంది. ఎలాంటి చట్ట వ్యతిరేక పనులు చేసినా, ముఖ్యంగా తీవ్రవాద కార్యకలాపాలకు సంబంధించినవి rukhsana అస్సలు సహించదు. ప్రాణాలంటే భయపడిన rukhsana నాడు తాను చనిపోయినా తన తమ్ముడు తల్లిదండ్రులు బ్రతకాలనుకుంది. కానీ నేడు తన సమాజాన్ని కాపాడుకునేందుకు కష్టపడుతుంది. మరి రుక్సానాకి తప్పకుండా సెల్యూట్ చేద్దాం. జై హింద్.